J six News Telangana.
ముప్పై సంవత్సరాల నుంచి పూర్తిగా ఆయన జీవితం అంతా ఈ ఎంఆర్పిఎస్లో పెట్టి మన ఎస్సీ వర్గీకరణ కావాలని గతంలో తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏబిసిడి వర్గీకరణ పట్టుబట్టి చేస్తే దాన్ని కొద్ది మంది సోదరులు ముందుకొచ్చి దాన్ని ఇది అసెంబ్లీలో ఇది మన సుప్రీంకోర్టులో పెట్టి దాన్ని తొలగించడం జరిగింది. మరి ఈసారి మరి కృష్ణమాదిగ మరి నరేంద్ర మోడీ అసలు ఏది మన పిరమిడ్ మైదాన్ హైదరాబాద్కు పిలిపించి ఆయన ముంగట మన బాధలు మన కష్టాలు మరి ఎస్సీ వర్గీకరణ ముప్పై ఏళ్ళ సంది కాలేదయ్యా అని చెప్తే దాన్ని ఈ రోజు మనకు ఎస్సీ వర్గీకరణ వచ్చినందుకు మరి సుప్రీంకోర్టులో మన మాదిగ బిడ్డలు ఎంతో మంది ఎంతో మంది బలైపోయారు, ఎంతో మంది చనిపోయారు. ఎస్సీ వర్గీకరణ కావాలని ఒక్కొక్కరు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. దానికి పూర్తిగా ఇవాళ కృష్ణమాదిగ పోరాటం వలన మరి ప్రతి ఒక్క శక్తి మాదిగ బిడ్డలు కానీ ఉపకులాలు కానీ బుడిగ సంఘాలు కానీ ఏ కులం అనకుండా ఈ ఎస్సీ వర్గీకరణలో కష్టపడి ఇవాళ మనం సాధించినందుకు చాలా సంతోషంగా అభినందనగా ఇవాళ మందకృష్ణ మాదిగ గారికి అన్నకు పాలాభిషేకం చేస్తున్నాం. మరి అలా అంబేద్కర్ చౌరస్తా అక్కన్నపేట చౌరస్తాలో అంబేద్కర్ కూడా పూలదండ వేసి మరి చాలా సంతోషంగా అభినందనలు తెలియజేస్తున్నాం.
జై ఎంఆర్పిఎస్, జై మాదిగ, జై మాదిగ, మాదిగలు మాదిగ ఉపకులాల ఐక్యత వర్ధిల్లాలి. మాదిగలు మాదిగ ఉపకులాల ఐక్యత.
శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం, శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
గత ముప్పై సంవత్సరాలుగా మూడు దశాబ్దాల పాటు అలుపెరగని సుదీర్ఘ పోరాటం చేసినటువంటి పోరాట యోధుడు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో గత ముప్పై ఏళ్లుగా అనేకమైనటువంటి గ్రామ పోరాటాలు, వీధి పోరాటాలు, రాస్తారోకాలు, ధర్నాలు, బహిరంగ సభలు, అదేవిధంగా రిలే నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు, ప్రాణాలకు తెగించి కూడా అనేకమైనటువంటి పోరాటాలు మందకృష్ణ మాదిగ గారు అలుపెరగని పోరాటం చేసిండు. ఆయన ఎక్కని గడపలేదు, నొక్కని ఇల్లు లేదు. అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలను కలిసి అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేయడమే కాకుండా ప్రజా పోరాటాలను ఉధృతం చేసి మాదిగలను ఐక్యం చేసి ఏకతాటిపై నడిపించి అనేకమైనటువంటి సుదీర్ఘ పోరాటాలు చేయడం జరిగింది. ఒక దశలో ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పోరాడినటువంటి సందర్భం లోపల ఈ ఉద్యమం ఆగిపోతుంది అనేటువంటి ఆ అనుమానం వచ్చినటువంటి సందర్భంలో కూడా మొక్కవోని దీక్షతోటి ముందుకు కొనసాగించడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా పంజాబ్ రాష్ట్రంలో అమలు చేసినటువంటి ఏబిసిడి వర్గీకరణ కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యం లోపల ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అమలు చేసినటువంటి ఏబిసిడి వర్గీకరణలు కానీ వాటిని ఉదాహరణలుగా తీసుకోవడంతో పాటు మిగతా ఉపకులాలను అన్ని అధ్యయనం చేసి సుప్రీంకోర్టు ఈ రోజు కూలంకషంగా తన తీర్పును వెలువరించడం జరిగింది. మాదిగ ఏబిసిడి ఉపకులాలను ఏబిసిడి వర్గీకరణను అంగీకరిస్తూ రాష్ట్రాలకు అధికారం కట్టబెట్టడం జరిగింది. మరి ఇప్పుడు రాష్ట్రాలలో అమలు చేయాల్సినటువంటి బాధ్యత దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల యొక్క ముఖ్యమంత్రుల మీద ఆధారపడి ఉంది. అదేవిధంగా ఈ ఏబిసిడి వర్గీకరణకు ముందు నుంచి మద్దతు తెలుపుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా అమలు చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రోజు అసెంబ్లీలో తప్పకుండా మేము అమలు చేస్తామని ప్రకటించారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా మందకృష్ణ మాదిగకు పూర్తి స్థాయి మద్దతు ప్రకటించి అతి త్వరలోనే కమిటీ వేసి ఆ కమిటీ సిఫారసు ద్వారా సుప్రీంకోర్టులో మీ కేసు గెలిచే విధంగా సాయశక్తులా కృషి చేస్తానని మాట ఇచ్చి నరేంద్ర మోడీ గారు కూడా మాట తప్పకుండా కృషి చేయడం జరిగింది. మొదటి నుంచి కూడా కిషన్ రెడ్డి గారు, రఘునందన్ రావు గారు, నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి నాయకులు మన ఉద్యమానికి మద్దతు తెలపడం అనేటువంటి జరిగింది. చివరగా మనం విజయం సాధించాం, మన కళ ఫలించింది. మందకృష్ణ గారి నాయకత్వం లోపల ఏబిసిడీలను సాధించుకున్నాం. మన జాతికి ఫలాలు అందేటువంటి రోజు వచ్చింది. దీన్ని మాల సోదరులు కూడా మంచి మనసుతో అంగీకరించాలి. ఎందుకంటే రాజ్యాంగం అమలైనప్పుడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్నటువంటి పదిహేను శాతం రిజర్వేషనే మనకి ఇప్పటికీ కొనసాగుతా ఉంది. మన జనాభా ప్రాతిపదికగా ఇప్పటికి పదిహేడు నుంచి పద్దెనిమిది శాతం వరకు మన ఉమ్మడి జనాభా పెరిగింది. ఆ జనాభా ప్రాతిపదికగా మనం స్థానిక సంస్థలలో కానీ, అదేవిధంగా రాష్ట్ర శాసనసభలో కానీ నియోజకవర్గాలను పెంచుకునేటువంటి అవకాశం ఉన్నది. పార్లమెంట్ లో కూడా మన ఎస్సీ నియోజకవర్గాలు పెంచుకునేటువంటి అవకాశం ఉన్నది. మన ఫలితాలు మన జనాభా ప్రాతిపదికగా ఉమ్మడి ఫలితాల కోసం మనం అందరం ఐక్యంగా భవిష్యత్తు లోపల పోరాటం చేద్దామని మీరు కూడా తప్పకుండా ఈ సుప్రీంకోర్టు నిర్ణయాన్ని స్వాగతించి మరే విధమైనటువంటి ఆటంకాలు కల్పించకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ, కేంద్ర ప్రభుత్వాలకు కానీ, సుప్రీంకోర్టుకు కానీ మీరు పూర్తి స్థాయి మద్దతు ప్రకటించి మనమందరం ఐక్యంగా అరవై ఉపకులాలను కలిసి ఉన్నట్టు ఉంటే మన ఉమ్మడి రిజర్వేషన్ శాతాన్ని పెంచుకునేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఏబిసిడీల ద్వారా అరవై ఉపకులాలు ఎస్సీలో ఉన్నటువంటి అన్ని కులాలకు న్యాయం జరుగుతుందని ఆశిస్తూ ఆ కులాలు లబ్ధి పొంది రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, విద్యా వైద్య పరంగా, ఉద్యోగ పరంగా లబ్ధి పొందాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఏబిసిడీల ఉద్యమానికి స్టార్టింగ్ నుంచి మద్దతు తెలిపినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎంఆర్పిఎస్ ఉద్యమం తొలి దశ లోపల రెండు టర్ముల పాటు నేనే నియోజకవర్గ అధ్యక్షునిగా ఉండి ఇక్కడ భారీ బహిరంగ సభ నిర్వహించి అనేక వ్యయ ప్రయాసాల కూడి కష్టపడినటువంటి సందర్భం లోపల ఈ విజయము జాతికి అంకితం చేస్తూ నాకు గాని జాతికి గాని వ్యక్తిగతంగా అందరి ఉమ్మడిగా సంతోషాన్ని కలగజేసేటువంటి శుభ పరిణామాన్ని తెలియజేసుకుంటూ అందరికీ మేలు జరగాలని ఆకాంక్షిస్తూ జై భీమ్, జై మాదిగా, జై మందకృష్ణ.
జై భీమ్, జై భారత్.